ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
మొన్న రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక కీలక నిర్ణయం తీసుకుని ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఒక ఐదు సంవత్సరాలు అంతకుముందు చేసిన చేతగాని ప్రభుత్వాన్ని గద్దె దించడం వల్ల ఈ రోజున రాష్ట్రానికి దిశ దశ ఎంత మారబోతుందో కూడా మరి ఈ రోజున మనం కేంద్రం పెట్టిన బడ్జెట్లో మన రాష్ట్రానికి కేటాయించినటువంటి నిధులను చూస్తే అర్థమవుతుంది. ఐదు సంవత్సరాలు కూడా రాజకీయ ప్రత్యర్థుల్ని దాడులతో, భౌతిక దాడులతో వాళ్ళని హింసిస్తమే పనిగా పెట్టుకొని రాష్ట్రం యొక్క అభివృద్ధిని కానీ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల విషయాన్ని కానీ పట్టించుకొని ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కట్టకట్టుకొని మూకమ్మడిగా కూడా అత్యధిక మెజార్టీతో మరి ఎన్డీఏ భాగస్వాములైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీలతో మరి అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ పంపించడం జరిగింది. ఆ యొక్క ఫలితాలు మరి విజనరీ చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ప్రజలకు ఏదో చేద్దామన్న భావన ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మంచి వ్యక్తి కింద, శాంతి ప్రియుడి కింద, అభివృద్ధి భారతదేశ అభివృద్ధి కోరుకునే నాయకుడి కింద మరి పేరుగాంచినటువంటి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మరి రాజధాని లేకుండా రాజధాని మూడు రాజధానులు అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలతో మూడు ముక్కలు ఆడుకున్నటువంటి ప్రభుత్వానికి చంపపెట్టులాగా ప్రస్తుతం మరి కేంద్ర ప్రభుత్వం ఒక శుభసూచకమైనటువంటి విషయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎన్డీఏ ద్వారా మరి అందించడం జరిగింది. అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడమే కాకుండా బహుళ సంస్థల ద్వారా ఆ నిధులను ఇంకా పెంచుతామని కూడా నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటు సాక్షిగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పోలవరానికి కేంద్రంలో ఉన్న వివిధ సంస్థల ద్వారా పోలవరానికి నిధులను ఏర్పాటు చేసి పోలవరాన్ని తొందరగా పూర్తి చేసే విధానంగా కూడా మా భాగస్వామ్యం ఉంటుంది అని చెప్పి నిర్మలా సీతారామన్ గారు రామన్ గారు పార్లమెంట్లో మరి తెలియజేయడం జరిగింది. మరి ఇటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు విద్యకి, వైద్యానికి పెద్దపీటన మరి నిధుల్ని కేటాయించడం. మరి ఈ రోజున మన యొక్క కేంద్ర బడ్జెట్ ముప్పై రెండు లక్షల ఏడు వేల కోట్ల రూపాయలతో త్రీ పాయింట్ ఓ బడ్జెట్ని రిలీజ్ చేసిన దీంట్లో మరి దేశ ప్రజలకి కావలసినటువంటి నిత్యావసర ఉత్పత్తుల మీద పన్నులు తగ్గించడం, అట్లాగే పర్యావరణం పూర్తిగా దేశంలో పర్యావరణం.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.